పాలికలు అంటే ముందు నుంచే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు సేమ్ ఇవి కూడా దశమహావిద్యల్లాగా అనమాట. అంటే ఇవి పాలికలు అనేటివి సామాన్య ప్రజలు కూడా దీనిని తీసుకునేకి సిద్ధంగా ఉండొచ్చు.
అచ్చా అచ్చా. సో బ్లైండ్గా పాలికలు అంటే స్టోన్స్ అనుకోవచ్చా?
అంటే స్టోన్స్ లాగానే ఉంటాయి, స్టోన్స్ ఉంటాయి.
మంత్రించిన స్టోన్స్. రైట్.
కొన్ని చోట్ల యంత్ర రాగి యంత్రాలు లాగా ఉంటాయి.
అచ్చచ్చా. ఓహోహో.
సో కేటగిరీని బట్టి ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు భగలాముఖికి సంబంధించిన కొన్ని రకాల పాలిక ఉంటుంది అనుకోండి, పరద్దులు అంటారు, అవి స్టోన్స్ రూపంలో ఉంటాయి.
అవును. ఓకే.
సో ఇప్పుడు మీకు అదే రాహుకి సంబంధించిన అనుకోండి, యంత్రాల రూపంలో ఉంటాయి.
ఓకే.
సో ఒక్కొక్క కేటగిరీని బట్టి రకరకాలు ఉంటాయి. మొత్తం మూడు కేటగిరీలు ఉంటాయి.
ఓకే.
దీనిలో ఏ కేటగిరీ ఏది అని చూసి చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు కమలాత్మికకి సంబంధించినవి ఉంటాయి అనుకోండి, అవి కొన్ని రకాలుగా స్టిక్స్ రూపంలో ఉంటాయి. ఔదంబర వృక్షం అని మీరు వింటారు పేరు. సో ఔదంబర వృక్షానికి సంబంధించిన అంటే వాటితోటి నిరంతరం ఇది చేయడం ద్వారా వచ్చిన పాలికలు కొన్ని ఉంటాయి.
ఓకే.
సో అట్లా కమలాత్మిక దేవికి ఔదంబర వృక్షానికి సంబంధించినది, ఈ రాహుగ్రహానికి రాగితోటి సంబంధించినది, చంద్రునికైతే వెండి, ఇట్లా రకరకాల పాలికలు ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
కుజునికైతే చిన్న చిన్న స్టోన్స్, పరదులు అంటారు. సో ఇవి ఆ పాలికలను రకరకాలుగా వాళ్ళకు ఉపయోగం చేసేసి మ్యాక్సిమం వాళ్ళకి మంచి చేయడానికి చూస్తూ ఉంటాం.
ఈ మధ్య కాలంలో మనం అనుకున్నాం కదా, ఈ భార్యాభర్తల మధ్య అనుబంధం తగ్గిపోవడాలు, పరస్త్రీ సాంగత్యము, అక్రమ సంబంధాలు ఇట్లా బాగా పెరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు మీరు ఆచరిస్తున్న షట్కర్మలు కానీ, అంటే పాలికల ద్వారా కానీ వీటిలో ఏమైనా సెట్ చేయవచ్చా?
ఖచ్చితంగా చేయొచ్చు. దాంట్లోకి మనము ఈ ఇద్దరి జాతకాలని చూడాల్సి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే చూడండి, అంద ఒకటే చెప్తున్నాను, అబ్బాయి జాతకంలో ఎప్పుడన్నా కానీ శుక్రగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అమ్మాయి జాతకంలో గురుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అబ్బాయి జాతకంలో శుక్రగ్రహము ఉండాల్సిన పొజిషన్లో లేకోకుండా పాపగ్రహ దృష్టి ఉన్నా కానీ, మంచి భావస్థితి పొందలేకపోయినా కానీ వైఫ్ విషయంలో తేడా కొడుతుంది.
ఓకే.
అదే స్త్రీలకైతే గురుదోషం ఉన్నా కానీ, గురువు పాపార్గలమైనా కానీ, మంచి పొజిషన్లో లేకున్నా కానీ మనకి భర్తతోటి ఇబ్బందులు వస్తాయి. సో ఆ రెండు జాతకాల్ని మనం పరిశీలన చేసి ఇంతకు వీళ్ళకి ఏం జరిగింది అనేది ఫస్ట్ నిర్ణయం చేస్తాడు జ్యోతిష్యుడు.
ఓకే. ఓకే.
తర్వాత నెక్స్ట్ ఇష్యూ, వాళ్ళు ఎట్ట దశమహావిద్యలు అంటే ఏ ప్రయోగం చేయాల్సి ఉంటుందా, లేదంటే ఈ షట్కర్మల ప్రయోగం చేసి ఆకర్షణ చేయాల్సి ఉంటుందా అనేది అప్పుడు ఇది చేయాల్సి ఉంటుంది అనమాట.
అచ్చచ్చా! ఓకే.
కొంతమంది నాకు కాల్ చేసి అంటారు, దేవన్ భార్గవ్ గారు మా హస్బెండ్ ఇటు చాలా హింసిస్తున్నారు, ఏమైనా ప్రయోగం చేయండి అంటుంటారు అనమాట.
ఆ!
కొంతమంది టర్న్ అయ్యేలాగా చేయండి అంటుంటారు.
ఓకే.
కొంతమంది ఇంకా మీరు ఇందాక అన్నారు అంటా ఉంటారు.
ఏకంగా లేపేయండి ఓడియమ్మ! ఆ!
సో అలాంటప్పుడు మేము మ్యాక్సిమం చెప్తాము లేపే ఇట్లా అన్నప్పుడు.
ఆ!
ఆకర్షణ ఇట్లాంటి వాటికైతే చూడండమ్మా, ఇట్లాంటి పాలికలు యంత్రాలు మనం ఉపయోగించుకోవడం ద్వారా మంచి ఫలితాలు అనేటివి ఉంటాయని చెప్తాము.
ఆ!
అది మనం వాటి వాటిని బట్టి మనం పరిశీలన చేసి చెప్తాము.
నరదృష్టి ఇది చాలా అతి భయంకరమైన సమస్య చాలా మందికి. సో దీనికి ఏమైనా పరిష్కారం ఉందా ఇప్పుడు మీరు చెప్తున్న వాటిలో?
నరదృష్టి పోవాలంటే ఒకటే ఒకటి, భైరవుడు.
ఆ!
కాలభైరవుడుకు మించినది ఎవ్వరు నరదృష్టిని పోగొట్టలేరు.
ఓకే.
మీరు గుమ్మడికాయలు కట్టినా, ఇంతింతలా ఏంటివన్నా వేరేటివి కట్టినా కానీ కాలభైరవునికి మించిన నరదృష్టి పోగొట్టేవాడు ఎవ్వరూ లేరు.
ఆ! ఓకే.
సో కాలభైరవ ఆరాధన నరదృష్టికి అత్యంత కీలకం. భైరవాష్టకం అని ఉంటుంది. డైలీ ఒక్కసారి చదవండి, మీకు నరదృష్టి తగలదు. వీడు చదవడు, టైం ఉండదు, దిష్టి పోవాలంటాడు.
అవును.
దిష్టి అనేది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కొంచెం మంచి స్టేజ్లో ఉన్నారని దిష్టి జరుగుతుంది.
అంతే కదా! అవును.
డైలీ కాలభైరవుని స్మరణ చేసుకోండి నిత్యము, వెరీ వెరీ గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. నరదృష్టికి మీరు ఇంకా ఇట్లా కాటుకు బిళ్ళలు అవి ఇట్లా కాటుకు పెట్టుకొని కాలు కింద పెట్టుకొని ఇవేం అవసరం లేదు.
అవును. అచ్చా!
కాలభైరవుని జస్ట్ స్మరణ చేసినాక నరదృష్టి వెళ్ళిపోతుంది.
ఓకే.
అందుకే ఇంకా మనకు మంచి రిజల్ట్ రావాలంటే ఈ భైరవ పాలికలని చెప్పాను ఇందాక మీకు.
అవును. అవును.
ఇవి ఉపయోగించడం ద్వారా నరదృష్టి అనేది అస్సలు తగలదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వీటిని ఇంట్లో ప్లేస్ చేసినా కానీ కొన్ని రకాల ఇవి ఉంటాయి, వాటిని ఇంటి బయట కట్టినా కానీ చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది భైరవ పాలికలు ఉపయోగించడం ద్వారా.
అవును. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
నరదృష్టి పోవాలి అంటే కాలభైరవునికి మించినది ఎవ్వరూ లేరు.
అవునా? వావ్!
అంతటి మామూలు చూసాం దిష్టి గణపతి, కన్ను దిష్టి గణపతి అట్లా.
అవును.
అట్లనే భైరవుడు అనేవాడు అత్యంత భయంకరమైన స్వరూపం.
సో కాలభైరవ స్తోత్రం చదవాలా?
రెగ్ రెగ్యులర్గా కాలభైరవునికి సంబంధించి అష్టోత్తరం అన్నా చేసుకోవచ్చు, కాలభైరవ అష్టకం అన్నా అదే ఏమన్నా కానీ మనము చేసుకోవచ్చు.
భైరవాష్టకమా? ఆ! ఓకే.
వెరీ గుడ్ రిజల్ట్ ఉంటుంది. కాలభైరవుని మించినది ఎవ్వరు లేరు.
అట్లాగే ఇప్పుడు మీరు కాశీకి వెళ్ళొచ్చారు కదా, అక్కడ నేను కూడా గతంలో ఒకసారి వెళ్ళొచ్చాను. భైరవ దండన అనే మాట విన్నా నేను, ఏంటది?
భైరవ దండన అంటే ఇప్పుడు మనం రకరకాల పాపాలు చేసింటాము.
అవును.
మనము మన సనాతన ధర్మం ప్రకారము పైకి వెళ్ళిన తర్వాత మనకు శిక్షలు అనేటివి ఉంటాయి.
అవును.
ఈ భైరవ దండన అనేది ఏంటంటే మనం ఒకసారి కాలభైరవుని దర్శనం చేసుకొని కాశీలో అక్కడ పండితులు మనకు బాగా స్టిక్ తీసుకొని వాంచుతారనమాట. వీపు మీద వీపు విమానం మొత్తం మోగిస్తారు బాగా.
అవునా? ఆ! ఓకే.
అది that is called Bhairava దండన. అంటే ఆయన నీకు పైన తగ్గి అక్కడ వేసే శిక్షలో కన్సెషన్ లేదా అంత బాగా క్లియరెన్స్ అవ్వడానికి ఇక్కడే మనకు వాంచి పడేస్తారనమాట ఆలయంలోనే.
ఓహ్! ఆ! ఓహ్!
కాల అందుకే కాలభైరవ భైరవ దండన తీసుకున్న వాళ్ళకి చాలా మటుకు మనకి ఈ పాపము ఇట్లాంటి మనకు శిక్షలు ఉంటాయి కదా, అవి చాలా వరకు తగ్గుతాయని శాస్త్రభువాచ. అందుకే భైరవ దండన అంటారు దాన్ని.
ఓకే. ఓకే.
ఇది మనకు కాశీలో మాత్రమే జరుగుతుంది.
ఓకే. ఓకే. అట్లాగే గురుగారు, గతంలో మీరు ఒక సంవత్సరం క్రితం అనుకుంటా, ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో చూసా.
ఆహ్, శిఖర్ ధావన్ గురించి, జగ్గి వాసుదేవన్ గురించి వాళ్ళ జాతకాలు ఏవో చెప్పారు.
ఆ!
బహుశా ఇప్పుడు జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. నిజమేనా?
ఆ! అవునండి. అంటే అప్పుడు శిఖర్ ధావన్ గురించి అంటే నేను ఇంకా ఈ లైమ్‌లైట్‌లోకి రాకముందు నాదొక చిన్న యూట్యూబ్ ఛానెల్ ఉండే.
ఓకే. ఓకే. ఆ!
అందులో నేను శిఖర్ ధావన్ గురించి ఒక వీడియో చేసింటాననమాట.
ఆ!
తర్వాత నేను కూడా అనుకోలేదు. చెప్పాను జాతకము ఓకే.
రైట్.
నో ప్రాబ్లమ్ చెప్పేసాను. తర్వాత మొన్న న్యూస్‌లో చూసాను నేను. అదే విధంగా జరిగింది. మీరు చెప్ మీరు అప్పుడు కాల్ చేశాం కదా!
అవును. నేను చూసాను. అవును.
నేను.
చూసాను.
ఇట్లా జరిగిందండి అని.
అవును. అవును.
సో, అది అప్పట్లోనే చెప్పాను నేను.
ఓకే.
అది లేటెస్ట్‌గా జరిగింది. శిఖర్ ధావన్ విషయంలో జరిగింది.
ఓకే. హ్మ్.
తర్వాత జగ్గి వాసుదేవ్ గారి గురించి కూడా కొన్ని వీడియోస్ చేసింటి.
ఓకే.
ఆ కాలంలో two year three years back అనుకుంటా.
అవును. ఓకే.
చేసేప్పుడు ఇప్పుడు two thousand twenty five around twenty eight ఆ మధ్య కాలంలో కొంచెం ఆయనకు డ్యామేజ్ జరుగుతుంది.
హ్మ్.
కొన్ని రకాలుగానే ఆ వీడియోలో కూడా చెప్పున్నాను.
అచ్చచ్చచ్చ!
తర్వాత ఆ వీడియోలన్నీ డిలీట్ చేశాను అనుకుంటా.
ఓకే.
ఆహ్, నాకు కూడా గుర్తులేదు. అవి చేసేసాను.
రైట్. రైట్. రైట్.
తర్వాత మీరు చూడడమే లాస్ట్. తర్వాత ఆ వీడియోలు ఉన్నాయో లేదో కూడా నాకు తెలీదు.
అంతే. అవునా? ఓకే. ఓకే. ఓకే.